జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది అని మీడియాలో ప్రచారం చేయడంలో మాత్రం తెలుగుదేశం పార్టీ సక్సెస్ అవుతూ వచ్చింది. కానీ మేం బలపడ్డాం, వైసీపీ బలహీనపడింది అని గ్రౌండ్ లెవెల్లో నిరూపించడంలో మాత్రం ఇప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ విజయవంతమవుతున్న సూచనలు కనిపించడం లేదు. జగన్మోహన్ రెడ్డికి పార్టీ పైన కూడా పట్టుపోయింది, నేతలంతా ఆయన్ని వదిలి వెళ్ళిపోతున్నారు అన్న ఒక వాతావరణం కూడా మీడియాలో సృష్టించబడింది. అయితే ఆదివారం రాప్తాడులో జరిగిన Siddam sabha మాత్రం చాలామందిలో ఈ ప్రచారంపై ఆలోచనలు పుట్టించే అవకాశం అయితే ఉంది. తెలుగుదేశం పార్టీ మీడియా చూసినా ఈరోజు రాప్తాడు సభలో జనాలు ఇబ్బంది పడ్డారు, ఆ సభ కారణంగా హైవేలో ట్రాఫిక్ స్తంభించిపోయింది, కిలోమీటర్ల కొద్దీ ఇబ్బంది పడ్డారు ప్రజలు వంటి ప్రచారానికే పరిమితమైంది. కానీ ఈ సభ ఫెయిల్ అయింది, జనం రాలేదు అని ప్రచారం చేసే సాహసం అయితే చేయలేకపోయారు. సాధారణంగా అయితే మీటింగ్ జరుగుతూ ఉంటే, ప్రత్యర్థుల మీటింగ్ జరుగుతూ ఉంటే చాలా వెనక్కు వెళ్ళిపోయి ఎక్కడైనా ఖాళీ కుర్చీలు ఉంటే వాటిని ఫోటోలు తీసి చూసారా మొత్తం ఖాళీ కుర్చీలు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతుండగా కానీ జనం వెళ్ళిపోయారు, ఇలాంటి ప్రచారాలు కూడా చేసేవాళ్ళు. కానీ ఈరోజు ఆ స్కోప్ కూడా కనిపించలేదు. ఎందుకంటే ఈ రాప్తాడు సిద్ధం సభకు భారీగా జనాలు వచ్చారు. సగం మంది మైదానంలో ఉంటే సగం మంది హైవేలపైనే స్తంభించిపోయారు వాహనాల్లోనే. ఆ స్థాయిలో జనం వచ్చారు. ఈ సభకు జనం రాలేదు అని చెప్పే పరిస్థితి, ఆ సాహసం అయితే ఎవరు చేయలేని పరిస్థితి విధంగానే ఈ సభ జరిగింది. ఈ సభ ఇంపాక్ట్ ఇప్పుడు ఏ సెక్షన్ల మీద ఉంటుంది అన్నది కూడా చూడాలి. వైసీపీ నిజంగానే బలహీనపడుతోందేమో అని ఈ మీడియా ప్రచారం కారణంగా భావించే వారిలో కూడా పునరాలోచన రేకెత్తించే అవకాశం ఉంటుంది. జనాల్లో, ఓటర్లలో కూడా ఒక సెక్షన్ ఉంటుంది. ఆ సెక్షన్ ఏంటంటే ఏ పార్టీకి అయితే ఊపు ఉంటుందో ఆ పార్టీ వైపు అట్రాక్ట్ అయ్యే ఒక సెక్షన్ కూడా ఉంటుంది. తటస్థులు కూడా ఈ పార్టీ ఓడిపోతుంది అని అన్నప్పుడు ఆ పార్టీ వైపు మొగ్గు చూపడానికి చాలామంది ఉత్సాహం చూపరు. పడే గోడ కింద వంకోవడం ఏంటి అన్నట్టుగా ఉంటుంది ఓటర్ల పరిస్థితిలో కొన్ని సెక్షన్లలో కొందరు వ్యక్తుల్లో. అలాంటి వారంతా ఈరోజు రాప్తాడులో వైసీపీ నిర్వహించిన సిద్ధం సభను చూసిన తర్వాత ఊపున్న పార్టీ వైపే నిలబడాలి అనుకునే ఓటర్లంతా వైసీపీ పైన నమ్మకం పెంచుకుని ఆ పార్టీ వైపు ఆకర్షితులయ్యే అవకాశం అయితే తప్పనిసరిగా కనిపిస్తుంది. పార్టీ క్యాడర్లో కూడా, వైసీపీ క్యాడర్లో కూడా ఈ సభ అయితే ఉత్సాహం నింపిందనే చెప్పాలి. రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ కూడా చాలా బలంగా ఉన్నారు అన్న వాతావరణం కూడా ఈ సభ ద్వారా ఏర్పడిందనే చెప్పాలి. రాయలసీమ పరిధిలో ఇలాంటి భారీ బహిరంగ సభలు జరిగిన ఉదంతాలు తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు. వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభించేందుకు అనంతపురం జిల్లా బండ్లపల్లి వద్ద ఒక భారీ బహిరంగ సభను కూడా నిర్వహించారు. ఆ సమావేశానికి, ఆ మీటింగ్కి సోనియా గాంధీతో పాటు మన్మోహన్ సింగ్ లాంటి వాళ్ళు కూడా వచ్చారు. ఆ తర్వాత అంత పెద్ద బహిరంగ సభ ఇదేనా అన్న అభిప్రాయం అయితే స్పష్టంగా కలుగుతుంది. ఈసారి జగన్మోహన్ రెడ్డి సభకు వచ్చిన జనాలు ఇంకా అధికంగానే ఉన్నారు అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. జగన్మోహన్ రెడ్డి సభల్లో ఆయన స్పీచ్లు అయితే కాస్త రొటీన్గా ఉంటాయి అన్న విమర్శ ఉండేది. కానీ ఈ సభలో మాత్రం కొద్దిగా వేగంగా అటాకింగ్ మోడ్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టుగా కూడా కనిపించింది. ఫ్యాన్ ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, గ్లాస్ అంటే జనసేన గుర్తు సింక్లో ఉండాలి కాఫీ టీ తాగేసిన తర్వాత అన్న ఒక డైలాగ్ అయితే ఈరోజు బాగానే పేలింది. దాంతోపాటు చంద్రబాబు నాయుడు ఆలోచన విధానం ఎలా ఉంటుంది అన్నది కూడా ఎక్స్ప్లెయిన్ చేసేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించారు. నమ్మిన వాళ్ళు నాశనం అవుతారు, నమ్మించిన వాళ్ళు సంపాదించుకోవచ్చు అన్నది చంద్రబాబు నాయుడు ఆలోచన అని కూడా జగన్మోహన్ రెడ్డి వివరించారు. అంటే తానిచ్చే హామీల్ని నమ్మిన వాళ్ళు నమ్ముతారు, వాళ్ళు మన ఓటర్లు, నమ్మని వాళ్ళని మనం ఏం చేయలేం కదా అన్నట్టుగా చంద్రబాబు యాటిట్యూడ్ ఉంటుంది అని కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్స్ప్లెయిన్ చేసే పని చేశారు. దాంతోపాటు ఇన్నేళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు కదా చంద్రబాబు, ఆయన పేరు చెప్తే ఏ ఒక్క పథకమైనా గుర్తుకు వస్తుందా అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. దానికైతే ఇప్పటికీ కూడా ఎవరు సమాధానం చెప్పలేని పరిస్థితి. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి నిజంగానే బలహీనపడి ఉంటే మీరు చెప్తూ ఉన్నట్టు మరి ఇంతమందిని ఎంటేసుకొని ఎందుకు వస్తున్నావు చంద్రబాబు అని కూడా జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. ఈ మీడియా పవన్ కళ్యాణ్ చాలరు అని రెండు నేషనల్ పార్టీలతో కూడా సంబంధాలు నరుపుతున్నారు కదా, నిజంగానే జగన్మోహన్ రెడ్డి బలహీనపడి ఉంటే ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని కూడా ఒక వాల్యుబుల్ క్వశ్చన్ అయితే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి వచ్చింది. ఓవరాల్గా రాప్తాడు Siddam sabha మాత్రం ఈ సభ జరిగిన తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒంటరిగా అయినా జనసేనతో కలిసైనా సరే ఈ స్థాయిలో ఒక సభ నిర్వహించుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఈ స్థాయిలో జన సమీకరణ చేస్తారా ఎలా అన్నది పక్కన పెడితే ఈ స్థాయిలో ఒక సభను నిర్వహించి చూపగలిగితేనే తెలుగుదేశం పార్టీ పైన నమ్మకం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఈ సిద్ధం సభలు రాను రాను జనాన్ని ఎక్కువ స్పందన అయితే వైసీపీ తరఫున ఈ సిద్ధం సభలకు వస్తుంది. ఈ మూడు ఇలాగే కంటిన్యూ అయ్యి ఇది ఇంకా హైప్ తీసుకుంటే మాత్రం తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి మళ్ళా డిఫెన్స్లో పడే అవకాశం అయితే తప్పనిసరిగా ఉంది. వైసీపీ అయితే చాలా అగ్రెసివ్గానే వెళ్తున్నట్టుగా ఉంది ఈ మీటింగ్లన్నీ చూస్తూ ఉంటే. ఆ స్థాయిలో చంద్రబాబు నాయుడు నాకు విపరీతమైన క్యాడర్ ఉంది, జనసేన మద్దతు ఉంది, పవన్ కళ్యాణ్ ఎక్కడికి వచ్చినా భారీగా మీటింగులకు జనాలు వస్తారు అనే ఒక వాతావరణాన్ని ప్రచారం చేస్తూ ఉన్న నేపథ్యంలో దాన్ని గ్రౌండ్ లెవెల్లో ఇప్పుడు నిరూపించుకోవాల్సిన అవసరం అయితే తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి మీద కనిపిస్తోంది. ఓవరాల్గా రాప్తాడు Siddam sabha మాత్రం ysr congress party క్యాడర్లో కూడా ఒక విధంగా బూస్ట్ ఇచ్చిందనే చెప్పాలి, తటస్థుల్లో ఆలోచన రేకెత్తించిందనే చెప్పాలి, ఊపున్న పార్టీ వైపే ఓటేయాలి అనుకునే వాళ్ళని ఆకర్షించేలాగే ఉంది. సో ఓవరాల్గా అయితే ఈ మీటింగ్ పైన ఈ ఫెయిల్ అయింది అని విమర్శలు చేయడానికి కూడా ఎవరూ సాహసించలేని స్థాయిలో విజయవంతమైందని చెప్పాలి.